తాడేపల్లిగూడెం శివారు కుంచనపల్లి గ్రామం ద్వారకా నగర్లో నూతనంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రతిష్టాపన మహోత్సవం వైఖానస ఆగమ పద్ధతిలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. స్వామివారి ప్రతిష్టా కార్యక్రమాన్ని అర్చక స్వాములు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం అంతా కూడా శ్రీ సాయి తేజ విజన్స్ యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం అవుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని శ్రీ సాయి తేజ విజన్స్ లైవ్ స్ట్రీమ్ అని చెప్పి మీరు యూట్యూబ్లో కొడితే ఈ కార్యక్రమం మొత్తం మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా జరిగేటువంటి ఈ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలన్నీ కూడా ఆ ఛానల్లో ప్రసారం అవుతున్నాయి. దయచేసి అందరూ వీక్షించగలరు. అలాగే ఈ తిరుపతి నుంచి విచ్చేసినటువంటి ఈ వేద పండితులచే సాయంత్రం నూతనంగా ప్రతిష్ఠించబడినటువంటి ఆలయ ప్రాంగణం నందు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి మొట్టమొదటి శాంతి కళ్యాణం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై ఈ రోజు సాయంత్రం స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించబడును. మొట్టమొదటిసారిగా చేసేటువంటి ఈ కళ్యాణోత్సవాన్ని కూడా భక్తులందరూ పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ.
భక్త మహాశయుల విజ్ఞప్తి. మన కుంచనపల్లి గ్రామంలో నూతన ఆవిష్కరించినటువంటి దేవాలయం ఈరోజు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి దేవాలయం కళ్యాణ వైభవంగా ఇంత అద్భుతంగా ఈరోజు 8:20 ప్రతిష్ఠ జరిగింది. తదుపరి మళ్ళీ 19 మంగళవారం స్వామివారి మా అందరికీ కూడా కనిపించారు. ఈ దేవాలయంలో అన్ని రకమైనటువంటి ఇంప్రూవ్ కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఈ దేవాలయం ఒక సంపూర్ణమైనటువంటి, ఎందుకంటే మనకి ఇక్కడ ఎంతో తెలియని కానీ ఈ వ్యవస్థలో ప్రవేశించి ఎంతో మంది పెట్టి ఈ ఊరిని పెద్ద దేవాలయం కట్టడం జరిగింది. ఈ దేవాలయంలో ఒక సంపూర్ణ దేవాలయం. ఇటువంటి ఆలయం మన ఇంట్లో ఉదయం పొద్దున సాయంత్రం కూడా ఈ దేవాలయానికి చక్కగా రావడం. గురువు గారు చెప్పారు, నిన్న శ్లోకం చెప్పారు. ఏం చెప్పారంటే ఈ ఆలయం కట్టేశారు, రేపు సంబంధించిన
కావున ఎవరి మంది ఇచ్చేసి ఈ యొక్క స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి స్వామివారి కరుణా కటాక్షములు పొందగలరు. ఓం నమో వెంకటేశాయ.
నిరంతరం బ్రాహ్మణ సంకల్ప సిద్ధిరస్తు.
తల్లి తల్లి
అయ్యా చెప్పండి, చెప్పారా అయ్య గురుగారు? గోత్రస్య రామదేశ్య మీరు కూర్చోండి. అత్యంత గోత్రస్య నారాయణ నాగరకుడి దస్య లక్ష్మీ కళ్యాణ చక్రవర్తి రామతేజ శ్రీనందస్య రాజునందస్య పుష్ప అశ్వత్ కార్తీక నందస్య జానకి నందస్య దళిత నందస్య సకుటుంబ రాజశాస్త్రతో ఏ గోత్రం చెప్పండి. పోచుకుల గోత్రస్య శ్రీనివాస అరినంతరం సకుటుంబరం ఆయుష్యాత్రతో పోచుకుల గోత్రతో యజమానస్య వాత్సల్య గోత్రస్య నాగరాజ రమ్యాగరందస్య కుమారుడు అయ్యా రండి. గోవింద గోత్రస్య కోటేశ్వర సౌభాగ్యవతి విజయలక్ష్మి మైదుకొండస్య జాహ్నవందస్య రామకృష్ణస్య సకుటుంబ రాజశాస్త్రతో ఏ గోత్రం చెప్పండి. ముద్దాల గోత్రస్య యజమానందస్య జీవనందస్య గౌతమ అంటే నా మౌలిక.
మహాదేవ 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 గోవిందా గోవిందా గోవిందా.
ఓం నమో వెంకటేశాయ. వెనుక పక్క కుర్చీలో కూర్చోవాలి, బ్యాక్ సైడ్ కుర్చీలు ఉన్నాయి, వెనక కూర్చోండి.
ఎదరకండి ఎదరకండి భయ్యా, ఎదరకండి వెళ్ళిపోను.
అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, వడ్డీ కాసువాడ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద గోవింద.
ఉత్తర ముఖ ద్వారంతో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం మరికొద్ది సేపట్లో మనం ఎప్పుడో ఎప్పుడో ఎదురు చూస్తున్న మన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం మరికొద్ది సేపట్లో మొదలవుతుంది. భక్తులందరూ వచ్చి కమిటీ వారు ఏర్పాటు చేసిన కుర్చీల్లో కూర్చొని స్వామివారి కళ్యాణాన్ని కనులారా వీక్షించి స్వామివారి యొక్క కరుణా కటాక్షములు పొందగలరు. భక్తులు ఇంకానైనా సరే ఎవరైనా ఉంటే కనుక కమిటీ వారు అక్కడ ఉన్నారండి, కమిటీ వారిని సంప్రదించి రసీదు తీసుకుని కళ్యాణంలో కూర్చోవలసిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ. వస్తున్నాయండి. గోవిందా గోవిందా, అందరూ ఒకసారి గట్టిగా గోవిందా గోవిందా.
మన కుంచనపల్లి గ్రామం ద్వారకా నగర్లో అత్యంత వైభవపేతంగా ఈ రోజు ప్రతిష్ఠ జరపబడిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో మొట్టమొదటిసారిగా కళ్యాణ వైభోగం జరపబడుతున్నది. అందరూ కూడా ఈ కళ్యాణ మహోత్సవమును కనులారా వీక్షించి ఆ యొక్క ఏడుకొండల స్వామివారి కరుణా కటాక్షములు పొందగలరు. ఓం నమో వెంకటేశాయ. స్వామివారి తలంబ్రాలు ఊరేగింపుగా మీ ముందుకు వస్తున్నాయండి. స్వామివారి కళ్యాణ వేదిక వద్దకు వస్తున్నాయి. మరికొద్ది సేపట్లో మొట్టమొదటిసారిగా ఎప్పుడూ లేని విధంగా మన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా అయితే కళ్యాణం జరుగుతుందో అదే విధంగా అత్యంత వైభవోపేతంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం. గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా.
అలాగే
మనకు ఉన్నాం లేకపోతే మళ్ళీ
ఏం శివగారు ఉంటారా? రావాలంటే పొద్దున కూర్చుని దంపతులందరూ రండి ఇక్కడికి. నాగరాజు గారి దంపతులు, జగదీష్ గారి దంపతులు, తాతా నాగేశ్వరరావు గారి దంపతులు, తిరువేపాటి నరసింహరావు గారి దంపతులు, గాది వరలక్ష్మి గారి దంపతులు, అలాగే శంకర వెంకట నరసింహస్వామి గారి దంపతులు, తోట సూర్యనారాయణమూర్తి గారి దంపతులు, బొబ్బిలి చిట్టిబాబు గారి దంపతులు, ర్యాల నరేంద్ర గారి దంపతులు, పోతురాజు త్రిమూర్తుల దంపతులు దయచేసి ఇంకెవరైనా రాయించుకుంటే కనుక పేర్లు వారిని కూడా గంటా సతీష్ వర్మ గారు, గట్టా సతీష్ వర్మ గారు దంపతులు, కాత్యాయని దంపతులు రావాలండి. ఆవుల శివకుమారి దంపతులు.
ఓం తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
బలం దైవ బలం తదేవ లక్ష్మీ భజతే స్మరామి.
యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
శ్రీవితజో భూతద్రువామి ధర్మ ధర్మమా
సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే
పురుషోత్తమజన్నిత్యం వ్రజామి శరణం హరో.
సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
ఏషామృతస్థో భగవాన్ మంగళాజతనం హరిః.
తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః.
ఏషామిందేవరస్యామో హృదయస్థో జనార్దన.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపద
లోకాభిరామం శ్రీరామం భూజో భూజో నమామ్యహం.
తస్మార్థాత్మికం కర్మ నిఖిలం येन సూత్రితం తస్మై సమస్తవేదార్థవిదే విఘనసే నమః.
సూత్రాణామన్యక్లుప్తానాం నేత్రం యత్తుస్థిరీకృతం
సూత్రం వైఖానసం వందే భగవత్కర్మ సూచకం.
ఉపక్రామంతు భూతాని పిశాచాః ప్రేతగుహ్యకా
సంతతే దేవతా భువి సంతతం.
సర్పంతు ఏ భూతా ఏ భూతా భువి సంస్థితా
భూతా విఘ్నకర్తారస్య గచ్చన్ వాగ్మియా హరే.
అనంతాసనాయ నమః.
యోగాసనాయ నమః.
కమలాసనాయ నమః.
కూర్మాసనాయ నమః.
బ్రహ్మపునీమహే.
బ్రహ్మాసనాదో.
ఓం భువః ఓం సువః ఓం మాః ఓం జనః ఓం తపః ఓం సత్యం
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
గోవింద గోవింద గోవింద. మహావిష్ణోరాజ్ఞే ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధశ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే వెంకటాచల ఉత్తరదిగ్భాగే అహోబలగరుడాచలస్య పూర్వదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరదేశే మహాన్ మధ్యోర్మధ్యదేశే భగవదాలయే దేవస్య దేవ్యోర్వైవాహికమండపే అస్మిన్ వర్తమాన వ్యావహారికచాంద్రమానేన ప్రభవాక్య సంవత్సరాణాం मध्ये క్రోధీ నామ సంవత్సరే ఉత్తరాయణే చతుర్ఋతోర్మాఘమాసే కృష్ణపక్షే తృతీయాయాం వాసరాः స్థిరవాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ శుభముహూర్త ఏవం విశేష అస్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీపదే పురుషోత్తమస్య శ్రీభూ సమేత వెంకటేశ్వర స్వామినః వైవాహికాఖ్యాంగ నిర్విఘ్నేన ప్రసమావాప్త్యర్థం విశ్వక్సేనారాధనం కరిత విశ్వక్సేన.